అకాల వర్షంతో రైతులకు దిగులు పట్టుకున్నాయి ఫ్రెండ్స్. నువ్వుల పంట పూర్తిగా దెబ్బతిన్నది. ఈ చేతికి వచ్చేటట్టు లేదు. సడన్గా ఎప్పుడు వర్షం వస్తుందో ఏమో తెలియదు. అలా ఉన్నది సిచ్యువేషన్. గాలి అయితే విపరీతంగా ఉన్నది. ఈసారి నువ్వులు చేతికి వచ్చేటట్లు లేవు, తడిసిపోయినాయి మొత్తం కంప్లీట్. ఇవి ఎలా చేతికి వస్తాయో ఏమో. చీర చేతికొచ్చే టయానికి రైతు నోటికాడ కూడు తీస్తూ ఉంది వర్షం. ఇప్పుడు కూడా మంచి వాన పడింది ఫ్రెండ్స్. ఎగిరిపోతాండాయి. కానీ చూడండి ఫ్రెండ్స్, ఎలా గుటకలాడుతున్నాయో. వర్షం వచ్చి బాగా దెబ్బతిన్నది పంట. నువ్వులు దెబ్బతింటాడాయని చెప్తాండా. ఇంత ఈ పంట గడకన పండిస్తుందో ఏం పాడు.
Hi friends.
గాలికి పట్టలు కూడా ఉండడం లేదు. చూడండి ఎలా ఉంది అంతా. అన్ని పట్టలు కప్పి ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తం ఖరాబ్ అయింది. వర్షం వచ్చే లాభం లే. రైతులకి ఇప్పుడు ఆనందమే లేకుండా పోయింది. వాళ్ళ అగసాట్లు అన్నీ ఇన్ని కాదు. గింజలు తడిసిపాయా.
ఇక్కడ చూడండి, కప్పేదానికి ఆస్కారం లేకుండా కూడా తడిచిపోయింది. ఆ గాలికి ఎక్కడ ఉంటుంది? కప్పేదానికి కూడా ఆస్కారం లేదు. కప్పేదానికి కూడా ఆస్కారం లేదు ఫ్రెండ్స్. గాలి ఉండడం లే, పట్టలు కూడా లేచిపోతాను. నాకు రభస అయిందిలే. అకాల వర్షంతో రైతులు మాత్రం దిగులు పడిపోయింది. చేతికి అందిన నువ్వుల పంట పూర్తి స్థాయిలో దెబ్బతిన్నది. ఈ ఎప్పుడు గడన పడాల? ఇక్కడ చూడండి, అన్ని పట్టలు కప్పేసారు. అన్ని పట్టలు కప్పినారు. ఆ పట్టలు కూడా గాలికి లేచిపోతా ఉన్నాయి. అలా అక్కడ కొంతమంది పట్టలు కూడా ఎత్తుకొని పోతా ఉన్నారు, కొంతమంది కప్పుతా ఉన్నారు. గాలి కూడా విపరీతంగా ఉన్నది. కొన్ని నువ్వులు తడిసిపోయినాయి. నానా చింతలే రైతుకు. ఇక్కడ చూడండి, పట్ట కూడా లేచిపోయి తడిసిపోయి. ఏం చేయాలి? పట్ట లేచిపోయి, ఇదో ఇక్కడ నీళ్ళు వచ్చా. మొత్తం తడిసిపోయింది.
వర్షం రావడంతో నువ్వుల పంట దెబ్బతిన్నది ఫ్రెండ్స్. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదిగో ఇలా పట్టలు కప్పుకొని ఆశాట్లు పడతాను. ఆ పట్టలు కూడా గాలికి పోతా ఉన్నాయి.